Russia అధ్యక్షుడు పుతిన్ భారత్ పర్యటనలో ఉన్నారు. సాధారణంగా ఒక దేశ అధ్యక్షుడు మరో దేశానికి పర్యటనకు వచ్చినప్పుడు సెక్యూరిటీ ఓ లెవెల్లో ఉంటుంది. పర్యటనకు వచ్చిన దేశం ప్రతిష్టాత్మకంగా తీసుకొని హై ఎండ్ సెక్యూరిటీని ఏర్పాటు చేస్తుంది. దీనికి తోడుగా ఆ దేశ అధ్యక్షుడి విదేశీ పర్యటనలో ఎలాంటి సెక్యూరిటీ రిస్క్ను తీసుకొని భద్రతా అధికారులు ఓ స్పెషల్ వలయాన్ని ఏర్పాటు చేస్తారు. మొత్తానికి దేశాధ్యక్షుల విదేశీ పర్యటనలు డేగ కన్నుల మధ్య జరుగుతాయి. మరి భారత్కు పుతిన్ రాక నేపథ్యంలో ఆయన సెక్యూరిటీ గురించే అంతటా చర్చ జరుగుతోంది. అయితే 24x7 365 days సొంత దేశంలో పుతిన్ కాపలా కాసే సెక్యూరిటీ విదేశాలకు వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటుంది? ఆయన DNA ఎవరికీ దొరకకుండా ఆయన అంగరక్షకులు తీసుకునే జాగ్రత్తలేంటి? ఆయన బాడీగార్డ్ల ఎంపిక ఏ విధంగా ఉంటుంది? కార్లే కాదు, పుతిన్ లాంటి మరో వ్యక్తి కూడా ఆయన కాన్వాయ్లో ఉండడం వెనుకున్న సీక్రెట్ ఏంటి? Let's watch. ప్రపంచంలోనే strong leader, rebel leader Putin. ఇప్పటి వరకు అమెరికా అధ్యక్షుడి సెక్యూరిటీని అత్యంత కట్టుదిట్టమైన భద్రత అని అనుకుంటాం. కానీ రష్యా అధ్యక్షుడి హై సెక్యూరిటీ ఇప్పుడు ప్రపంచ దేశాలను విస్మయానికి గురిచేస్తోంది. ఏ దేశ అధ్యక్షుడికైనా ఎప్పుడూ ఐదంచెల భద్రత ఉంటుంది. వారు ఎక్కడికి వెళ్ళినా కూడా కట్టుదిట్టమైన సెక్యూరిటీ మధ్యలోనే ఉంటారు. అయితే రష్యా అధ్యక్షుడు పుతిన్కి సెక్యూరిటీ మరి కాస్త ఎక్కువే. 24x7 365 days security ఆయన చుట్టే ఉంటుంది. పడుకున్నా తిన్నా ఆయనతోనే ఉంటారు. భద్రతా సిబ్బంది ఆయన్ని కంటికి రెప్పలా కాస్తోంది. ఇక విదేశాలకు వచ్చినప్పుడైతే అదే సెక్యూరిటీ మరో లెవెల్లో ఉంటుంది. చివరికి ఆయన మలాన్ని కూడా సెక్యూరిటీ ప్యాక్ చేసి తిరిగి రష్యాకు తీసుకొని వెళ్తారు. వినడానికి ఈ విషయం చాలా ఆశ్చర్యానికి కలిగిస్తున్నప్పటికీ 2017 నుంచి పుతిన్ సెక్యూరిటీ ఈ విధానాన్ని అమలు చేస్తోంది. దీని వెనుక చాలా పెద్ద రీజన్ ఉంది. పుతిన్ DNA ఎక్కడా ఎవరికీ దొరకకుండా ఉండడానికి వేరే దేశాలకు వెళ్ళినప్పుడల్లా ఆయన మలం, యూరిన్లను సీల్ చేసిన సంచిలో సేకరిస్తారు. దీన్ని తర్వాత మాస్కో తీసుకుని వెళ్తారు. అయితే రష్యా అధ్యక్షుడి ఆరోగ్యం గురించి సమాచారం శత్రువులకు అందకుండా ఉండడం కోసం దీన్ని చాలా స్ట్రిక్ట్గా పాటిస్తారు. ట్రంప్తో సమావేశం కోసం పుతిన్ అలస్కా వచ్చినప్పుడు కూడా ఇలాగే చేశారని చెబుతున్నారు. ఇక పుతిన్ విదేశీ పర్యటనలో మరో హైలైట్ విషయం ఏంటంటే అచ్చం ఆయన లాంటి వాళ్లే మరొకరు ఆయన కాన్వాయ్లో ఉంటారు. అంతేకాదు, పర్యటనలో ఆయన పాల్గొంటున్న కార్యక్రమాల్లో కూడా ఈ డూప్ పర్సనాలిటీ ఉంటుంది. అంటే బాడీ డబుల్ సెక్యూరిటీలన్నమాట. ముఖ్యంగా బహిరంగ కార్యక్రమాల్లో ముప్పెక్కువ ఉండే పరిస్థితుల్లో బాడీ డబుల్స్ ను ఉపయోగిస్తారు. పుతిన్ కనీసం ముగ్గురు బాడీ డబుల్స్ ను వాడుతున్నారని ఉక్రెయిన్ మిలిటరీ అధిపతి మేజర్ జనరల్ కిరిల్ బుదోనోవ్ ఓసారి చెప్పారు. వేరే వ్యక్తులు అచ్చంగా పుతిన్లా కనిపించడానికి వారికి ప్లాస్టిక్ సర్జరీ కూడా చేయించారని తెలిపారు. ఇక రష్యా అధ్యక్షుడి చుట్టూ ఆయన బాడీగార్డులు బాత్రూంకి వెళ్ళినా, తింటున్నా, ఎవరితో మాట్లాడుతున్నా, చివరికి నిద్రపోతున్నా సరే ఆయనతోనే ఉంటారు. ఈ బాడీగార్డుల ఎంపిక కూడా అత్యంత పటిష్టంగా చేస్తారు. దీనికోసం చాలా పరీక్షలు పెడతారు. బాడీగార్డుల ఎత్తు 5.8 నుంచి 6.2 అడుగుల మధ్య, బరువు 75 నుంచి 90 కిలోల మధ్య ఉండడంతో పాటు 35 ఏళ్ల లోపే వారై ఉండాలి. వాళ్లకు ఖచ్చితంగా విదేశీ భాషలు తప్పనిసరిగా వచ్చి ఉండాలి. పుతిన్కి ఎవరైనా ఎక్కువ చేరువగా వస్తే బాడీగార్డులు వెంటనే అడ్డుగా వచ్చేస్తారు. ఇక పుతిన్ ఇల్యూషిన్ IL-96 నుంచి 300 PU విమానంలో ప్రయాణిస్తారు. దీన్ని ఫ్లయింగ్ పుటాన్ అని పిలుస్తారు. అందులో జిమ్, బార్, హాస్పిటల్ వంటి సదుపాయాలు ఉంటాయి. ఈ విమానం 262 మందిని మోసుకెళ్లగలదు. ఆగకుండా 11,000 కిలోమీటర్లు దూసుకెళ్లగలదు. ఆయన ప్రయాణించే వాహనం కూడా చాలా లేటెస్ట్ టెక్నాలజీతో స్పెషల్గా ఉంటుంది. విదేశీ పర్యటనల్లోనూ రష్యాకి చెందిన NAMI institute RS Motors design చేసిన RS సెనాత్ అనే ప్రభుత్వ కారులోనే పుతిన్ ప్రయాణిస్తారు. ఇదొక బుల్లెట్ ప్రూఫ్ వాహనం. ఈ కార్లు గ్రెనేడ్ దాడులు, అగ్ని ప్రమాదాలను తట్టుకోగలవు. అత్యవసర సమయాల్లో ఆక్సిజన్ని సరఫరా చేసే సదుపాయం కారులో ఉంటుంది. మొత్తం 4 టైర్లు పంక్చర్ అయినా వాహనం ప్రయాణించగలదు. గంటకు 249 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లగలదు. విదేశాలకు పుతిన్ వచ్చేటప్పుడు ఆయన విమానంతో పాటు 4-5 విమానాలు కూడా తప్పనిసరిగా వస్తాయి. అందులో ఆయనకి కావలసినవన్నీ తీసుకొని వస్తారు. దీంతో పాటు పుతిన్ ఏ దేశంలో అడుగుపెట్టినా ఆ దేశం ఆహారం కానీ నీళ్లు కానీ అస్సలు ముట్టుకోరు. ఆయన హోటల్స్లో కూడా ఉండరు. తాను ప్రయాణించి వచ్చిన విమానంలోనే ఉంటారు. పుతిన్ బస చేసే స్థలాన్ని కూడా నెల రోజుల ముందు నుంచే భద్రతా సిబ్బంది అత్యాధునిక టెక్నాలజీతో తనిఖీ చేస్తారు. ఆయన విమానంలోనే కిచెన్ ఉంటుంది. చెఫ్స్ చేసిన ఆహారాన్ని మాత్రమే ఆయన తింటారు. అయితే పుతిన్ పాటు పర్యటనకు వచ్చిన వాళ్ళందరూ కూడా సైనికులే. హౌస్ కీపింగ్ సిబ్బంది కూడా ఆర్మీ వాళ్లే. ఇంత టైట్ సెక్యూరిటీ మధ్య రష్యా అధ్యక్షుడి విదేశీ పర్యటన కొనసాగుతోంది.